Congress ప్రభుత్వం నీచ రాజకీయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా అని అడిగిన జర్నలిస్టులను అరెస్టు చేయిస్తున్నారు. వారి ద్వారా ప్రజల గొంతు నొక్కే ప్రయత్నిస్తున్నారు revanth reddy. కానీ నిజాలు ఎక్కువ రోజులు దాగవు కదా. congress ఆరు గ్యారంటీలు అసలు భాగవతం బయటపడిపోయింది. congress తమ పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాల్లాగా మనుషుల మధ్య కూడా డిఫరెన్స్ను పెంచాలని చూస్తుంది. ఇందుకు ఆయుధంగా తమ పథకాలనే వాడుతుంది. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రుణమాఫీ, నూతన పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు గ్రామాలలో అర్హుల కంటే అనర్హులకే దక్కేలాగా చూస్తుంది. వందకు వంద శాతం congress కార్యకర్తలకు మాత్రమే పథకాలు అందుతున్నాయి. ఇందుకు కొల్లాపూర్ నియోజకవర్గమే గొప్ప నిదర్శనం. ఇక్కడ కోడేరు, పెద్ద కొత్తపల్లి మండలాలలో కొన్ని గ్రామాలను పైలట్ ప్రాజెక్ట్ కింద congress ఎంపిక చేసింది. అందులో పసుపుల గ్రామం ఒకటి. ఈ ఊరిలో మొత్తం నాలుగు వందల యాభై ఐదు ఇండ్లు ఉండగా రెండు వేల ఒక్క వంద నలభై ఏడు మంది జనాభా ఉంటారు. మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్లు ఇక్కడ గ్రామసభ నిర్వహించి ఇరవై మంది లబ్ధిదారులను స్వయంగా గుర్తించారు. అయితే మంత్రి గుర్తించిన జాబితాలో కూడా నిజమైన లబ్ధిదారులకు చోటు దక్కలేదు. ఎస్సీలకు మూడు, ఎస్టీలకు ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రమే మంజూరైంది. ఒక్క ఇందిరమ్మ ఇల్లే కాదు, ఆత్మీయ భరోసాలో కూడా ఇదే పరిస్థితి. రైతు భరోసా సైతం పదమూడు వందల పదిహేడు మంది రైతులకు పూర్తి స్థాయిలో పడలేదు. ఇదే గ్రామంలో ఆరు వందల పదిహేను ఉపాధి జాబ్ కార్డులు ఉన్నాయి. ఇక్కడ రెండు వందల నలభై మూడు మంది ప్రతి ఏడాది ఉపాధి హామీ పనులపై ఆధారపడి బతుకుతున్నారు. అయితే అవి కూడా అర్హులకు ఇవ్వలేదు. ప్రభుత్వం ప్రకటించిన రైతు భరోసా కూడా పన్నెండు వందల యాభై రెండు ఎకరాలకు పూర్తిగా రాలేదు. నూట అరవై రెండు మంది రైతులకు కూడా పూర్తి స్థాయిలో పడలేదు. గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లను ఇరవై ఒక్క మందికి, ఆత్మీయ భరోసాకు తొమ్మిది మందిని గుర్తించారు. ఉపాధి హామీ జాబ్ కార్డులు మాత్రం నూట యాభై మందికే ఉన్నాయి. పెన్షన్ల కోసం, రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఇచ్చిన వారికి ఇంతవరకు పెన్షన్లు, రేషన్ కార్డులు మంజూరు కాలేదు. ఇదంతా ఒక గ్రామానికి సంబంధించిన లెక్కలు మాత్రమే. ఇలా ప్రభుత్వ పథకాలు అందని అర్హులు ప్రతి గ్రామంలో ఉన్నాయి. కానీ పైలట్ గ్రామాలకు కూడా పూర్తి స్థాయిలో పథకాలు ఇవ్వని ఏకైక ప్రభుత్వం congress. ఎన్నికల ముందు మాటలతో మభ్యపెట్టిన నాయకులు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నవారు ఒక్కరు కూడా గ్రామాల్లోకి వెళ్ళడం లేదు. ఎక్కడ ప్రజలు తిరగబడతారేమో అని భయంగా ఉన్నారు. నిజంగానే అర్హులకు అంది ఉంటే ఈ పాటికి ఎమ్మెల్యేలను నియోజకవర్గాల్లో పంపించి ప్రజల అభిప్రాయాన్ని సేకరించాలి. కానీ ఆ పని congress చేయడం లేదు. ఎందుకంటే ఏ నియోజకవర్గంలో congress నాయకులు అడుగుపెట్టిన ప్రజలు చెప్పులు విసిరేందుకు సిద్ధంగా ఉన్నారు.